ఓకే, ఇప్పుడైతే ట్రిపుల్ ఫైవ్ చెప్పండి.
మేడం మేడం మీకు ఒక విషయం చెప్పాలి.
ఓకే చెప్పండి మేడం.
గుడ్ న్యూసే.
మిరాకిల్స్ అయితే షేర్ చేయండి, చెప్పండి.
అయితే నేను నేను అన్నాను కదా ఫ్లాట్ కొనాలి కొనాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నానని.
అవును మేడం.
అనుకోకుండా నేను ఈరోజు ఫ్లాట్స్ చూడడానికి వచ్చాను మేడం. ఇప్పుడు ఇక్కడే ఉన్నాను.
Okay, great madam.
అది ఈ ఫ్లాట్ గురించి నేను దాదాపు రెండేళ్ల నుంచి అనుకుంటున్నాను, కానీ అది ఎట్లా కోరాలనేది నాకు తెలియదు మేడం. నేను జాయిన్ అయింది కూడా నాకు అది క్లియర్గా నాకు అర్థం అవుతుందని మేము ఇది ఇమీడియట్ గా జాయిన్ అయినా మేడం. ఫస్ట్ డే నేను అమౌంట్ చే కట్టలేదు, మర్చిపోయినా. అది నేను క్లాస్ మిస్ అయితేనేమో అని మీకు మెసేజ్ చేసిన, ఇది ఒక్క క్లాస్ వినొచ్చా అని అంటే మీరు అన్నారు సరే వినండి, మీరు తర్వాత పే చేద్దురు కానీ అన్నారు. అట్లా నేను ఇందులో జాయిన్ అయినా మేడం. ఈ రోజు నాకు చాలా అసలు ఎంత హ్యాపీగా ఉందంటే, ఆ, నేను అనుకున్నది ఇట్లా జరిగిపోతుంది కదా అని. నిజంగా చాలా thank you madam. నిన్న నేను అదే ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాయమంటే నేను అదే రాశాను. అసలు ఈ రోజు అనుకోకుండా నేను రావడం, ఈ- ఈ రోజు ఈడ ఉంటానని నేను అసలు ఊహించలేదు కూడా. నిజంగా ఎవ్వరు నమ్మలేరు మేడం.
ఏంటంటే
ఇంకో ఇక్కడనే ఉన్నాను నేను, ఫ్లాట్స్ దగ్గరనే ఉన్నా. ఇంకా ఇగో కారు కూడా ఇక్కడే ఆపేసాను madam.
Thank you God, ఇంత మంచి స్థలాన్ని నేను కలిగి ఉన్నందుకు, పొందినందుకు అని యూనివర్స్ కి thank you చెప్పుకోవాలి. మెయిన్ గాడ్ thank you చెప్పుకోవాలి.
Okay
Okay, all the best, congratulations, thank you.
thank you. Thank.